కరీంనగర్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల పర్యటించారు తొలుత కొత్తపల్లి మండలం చింతకుంటలో నూతనంగా ఏర్పాటు చేసిన రావన్ దాపాను మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలకారు ప్రారంభించారు వినియోగదారులకు నాణ్యమైన రుచికరమైన వంటకాలను అందించాలని సూచించారు అనంతరం కరీంనగర్ వైశా భవన్లో నిర్వహించిన ఈవెంట్ ఆర్గనైజేషన్ కార్యవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరై నూతన కార్యవర్గాన్ని అభినందించారు ఈవెంట్ ఆర్గనైజర్తో శుభకార్యాల నిర్వహణ ఈజీగా మారాయన్నారు ఎమ్మెల్యే గంగుల కమలకారు లాభాపేక్షతో కాకుండా ఈవెంట్లలో బాధ్యతగా వ్యవహరిస్తారన్నారు ఆంధ్ర శుభకార్యాల్లో అండగా నిలిచే మీకు నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు రాబోయే రోజుల్లో మీకు మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నానన్నారు చుట్టుపక్కల ఉన్న చుట్టాలందరూ వచ్చి కలో చేసి ఆ కార్యక్రమం తీసుకుపోయే కానీ ఈరోజు ఎవరి బిజీ వాళ్ళకి టైంకి రావడం ఫంక్షన్కి అటెండ్ అయిపోవడం ఆ కుటుంబానికి భారం కాకుండా ఉండేది ఈవెంట్ మేనేజర్ అసోసియేషన్ దాని యొక్క లాభార్థం కాదు ఆ కుటుంబం యొక్క పెళ్లి చేసేందుకు మామూలు బాధ్యతగా అని చెప్పేసి ఆ కుటుంబానికి చేదోడు వాళ్ళు ఉండడం యొక్క సపోర్ట్గా ఉండడమే ఈరోజు అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ఎంత కష్టపడ్డా డబ్బు సంపాదన కాదు కానీ ఆ పెళ్లి కార్యక్రమం కానీ ఫంక్షన్ కానీ కంప్లీట్ చేసుకుంటే ఆ తృప్తి మీకు కూడా ఉంటుంది కాబట్టి ఇంతకుముందే జిల్లా ఆర్కెస్ట్రేషన్ కూడా సేమ్ అసూ అనే గు నా వంతు వాళ్ళకు ఒక అసోషియల్ బిడ్డింగ్ కట్టిస్తున్నాను అందులో వారికి ఉపాధితో పాటు కసారని ఇందులో కూడా చాలా ఎకనామికల్గా చాలా పేద కుటుంబాలను చాలా పెళ్లి చేసుకుంటారు వారికి ఎకనామికల్గా ఉండే విధంగా మీరు పోడుపాటు పాలండి ఎందుకంటే లమ్సమ్గా మీరు పెద్ద ఎత్తున బుక్ చేసుకుంటారు కాబట్టి మీకు కూడా తక్కువ రేట్కి వస్తాయి కాబట్టి సో వాళ్ళకు భోజనం నుంచి పెళ్ళి పుస్తక వరకు కూడా ఈ వీటిని చేస్తున్నాను కాబట్టి మీకు రాబోయే కాలం దూడంగా ఇంకా చాలా సులభతరం కావాలి ఒక సింగిల్ విండో ద్వారా ఒకరికొక ఫంక్షన్ బాధ్యత మీద వాళ్ళే ముక్తం చేసే విధంగా ఆ భారత రచితంగా మీరంతా తోడ్పాడు ఉన్నారని చెప్పేసి మీ అందరికీ శుభాకాంక్షలు అభినందనలు మా వంతు కూడా ఇప్పుడు అటువంటి కార్యక్రమం ఉంటే మీ అసూచ్యులు చెబుతారు మీరు తప్పక దాన్ని సంపర్తం చేయాల్సినటువంటి ఉదయం తెలంగాణ మీ అందరికీ శుభాకాంక్ష